అమ్మ ఎవరికైనా అమ్మే, మనుషులైనా పశు పక్షాదులనైనా తల్లి ప్రేమ, తల్లి రక్షణ తల్లిదే. పిల్లలను కాపాడుకోవడంలో పిల్లల కోడి కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటుంది. మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, పిల్లలు పెట్టేందుకు గుడ్లు పొదిగే సమయంలో తల్లి కోడి శరీర ఉష్ణోగ్రత కూడా తగ్గిపోతుంది. అంటే గుడ్లు పొదిగేందుకు అవసరమైన ఉష్ణోగ్రత మాత్రమే దాని నుంచి వస్తుంది. సాధారణంగా కోడి శరీర ఉష్ణోగ్రత 40 నుంచి 42 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. గుడ్లు పొదిగే సమయంలో మాత్రం అది 37.5 నుంచి 37.8 డిగ్రీలు ఉంటుంది. అలా ఉంటేనే గుడ్లు పొదుగుతాయి. గుడ్లు పొదిగే ముందు తన ఉదర భాగంలో రెక్కలు తీసి కింద పరుస్తాయి. ఎందుకో తెలుసా? తన శరీరం నుంచి వచ్చే వేడి పొదిగే గుడ్లకు తగిలి అవి పొదగాలని. అందుకే ఏ ప్రాణికైనా తల్లి బాధ్యత అలాగే ఉంటుంది. పొదిగిన తర్వాత కూడా ప్రతి పక్షి గూటిని శుభ్రం చేస్తుంది. పిల్లలు పెరిగి పెద్దయ్యే వరకు తల్లి సంరక్షణలోనే ఉంటాయి. అందుకే మంచి తల్లిని పిల్లల కోడి అంటారు.